జనాదో మీరు సార్ దీనిలో నా పాత్ర పాత్రమే లేకుండానే జో రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మనం ఏప్రిల్ లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మెడేజ్ జోగి రమేష్ గారు చేసి కాకప్ చేసి నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ రేపు తీసి లైన్లో సార్ సార్ విప్రేమ్ మొత్తం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడు అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్యాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైక్ షాపు వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే తీసుకుంటానని చెప్పి జోరు రోజుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను శ్రీ బాల్గ అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సరీ కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేసాక అది ఎక్కువ రెండు నెలల్లో ఇది అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం తీసి దానికి గవర్నమెంట్ మీద ప్రొచ్చా ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అని చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధనల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లుగా మేము సర్దుతాము నువ్వు అది ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ ఉండే ఎవరికి అనుమానం రాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా జరుగుతూ ఉంటుంది ఈ నెల కానీ కొత్త రోడ్డు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను డెట్గా అడిగాను సార్ ఇబ్బంది కలిగినట్టు అంటే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫ్రికాలో ఉన్నాను అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫ్రికా వెళ్ళిపోవు అక్కడతో ఖచ్చితంగా ఉంటూ నేను డ్రిట్మెంట్ కడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీ హితపర ఏమీ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము ఎట్లాగో ఇబ్బందులు పడ్డావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేరుకు అక్కడైతే మీకు అన్ని రకాలుగా కలిసి అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేసేస్తారు నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ అని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు బయట తీరన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోపల నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళని బుక్ కేసు సెల్ చేసి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా అడాలి ఏలూరు జిల్లా అదే కులేదు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాట నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్ ప్రతి సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రేట్ చేంజ్ సార్ మునుగంజీలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఇలా తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసి పెద్దాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్దన్ అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మీ అని మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ బాగా దగ్గర పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాడికి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి టీవీ వాళ్ళందరినీ తీసుకొని వస్తాను ఇక్కడ అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లిచ్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ అది పోకుండా మళ్ళీ ముందు బాగా చేపట్టుగా ఖాళీ పెట్టించారు సార్ ఎన్టీకాన్ పెట్టించారు పెట్టారు సార్ ఎన్టీకాన్ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటాం ఒక అవసరం అని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు యాంటిసిపెట్టర్ వేరేస్తా అన్నారు సమం కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడిని కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు చెప్పినట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి లేదు సార్ పిలుస్తారని కూడా ఆ లాగల్లా కూడా నాకు ఏం జరిగిందని నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వాళ్ళ ఇబ్బంది పడింది అన్ని చెప్పేసి ఇలా డిపార్ట్మెంట్ ద్వారా సక్కేద్దాం అని చెప్పి నేను వచ్చేశాను సార్ ఇదంతా మేము నమ్మదక్కగా మేము ఎందుకు నమ్మాలి మేము ముందు మీ ఫ్రెండ్ కదా మీ ఆయన జందర్ రెడ్డి ఆయన అసలు గిరిగించారు ఈ విషయంలో ఇంకేషన్ సార్ ఆయన ఆయనట్టు పెద్ద పెద్దిరెడ్డి గారు ఆన్సర్ రెడ్డి గారు పక్కా చేసి దోకా రెడ్ అక్కడ చేసి మిద రెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ కావాలి మీ ఫ్రెండ్కి రాసి మొత్తం మా ఆర్డర్ లోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా అది ఎక్కడో ఓడిపోయినట్టే కదా ఇప్పుడు మళ్ళీ సీట్ రాదు గడవడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లాగో అట్లా అప్రదాళ చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఉండదు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా ప్రెజర్ చేయడం రిలేయన్స్ వాళ్ళు వాళ్ళు బాగా ప్రెజర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసాను సార్ ఉండే ఉండే బాగా ప్రవేశాను సార్ ఇక ఇక నేను కట్టుకోలేక ఆయన చెప్పింది వినేసి ఆయన చూపి నాకు ఇస్తారనుకున్నా తీరుస్తారనుకోని నేను ఓకే అన్నా సార్ చేసేదానికి ఓకే అన్నా సార్ మరి నాకు చిన్నప్పటి సార్ జయశంకర్ రెడ్డి చదువుకున్నప్పుడు సార్ మాకు ఎలక్షన్ టైం లోనే మా క్లాస్ మేట్స్ అన్న వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ ఎందుకు పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత ఎప్పుడైతే ఇట్లా వర్క్ షాప్ లో ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా తీసారో ఇక నేను ఎవరిని నమ్మదార్చుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానో లేదు ఇక నేను ఎట్లాగో ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇంకా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక सरकार सर प्राइव गवर्मेंट शिक्षित शिक्षा मुझे ना कहीं योजना संस्था